Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి హెవీ బిగ్ సైజులో మంచి సైజులో ఉన్నటువంటి ఒక్కటే మరి కడపలలో ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడిని అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ కోడిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి మొదటిగా కోడి యొక్క లొకేషన్ వివరాలకు వెళితే అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం టి వీరాపురం గ్రామం నుంచి రైతు మన ఛానల్కి పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా వీడియోలో కూడా కోడి అయితే ఏ విధంగా కనిపిస్తుందో. అలానే మరి మొదటిగా దీని సేద్యపు పనుల వివరాలకు వెళితే సేద్యానికి కానివ్వండి, గిరకబండికి కానివ్వండి, అలానే ఫ్రెండ్స్ మరి రాయికి కూడా మంచి భరోసా ఇస్తామన్నారు. ఫ్రెండ్స్, మరి రెండు వైపులా వెళ్తారట. అలానే మరీ ముఖ్యంగా లెఫ్ట్ సైడ్ మంచి భరోసాతో వెళ్తున్నారు, ఎడమ వైపు అయితే పక్కా గ్యారంటీ అట. ప్రస్తుతానికి దీని రేటు వచ్చేసి 1,30,000 ఫ్రెండ్స్. మరి 1,30,000గా చెప్తున్నారు. ఒక్కటే సింగిల్ కోడే ఫ్రెండ్స్. మరి రేట్ అయితే ఫిక్స్ కాదట. మన రైతు సోదరులు నేరుగా వారి లొకేషన్ వెళ్తే దీని సేదే పండ్ల భరోసా కానివ్వండి, గిరకబండి కానివ్వండి, లేదా రాయి కట్టి చూపించి కూడా దీని యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, మరి కోడిపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరుల కోసం వీడియో కిందనే వారి నెంబర్ కూడా మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా వారి మాటల్లో మరికొన్ని వివరాలు అయితే సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.